గవర్నమెంట్ క్యాబినెట్ నిన్న ఒక ఆర్డినెన్స్కి అప్రూవ్ చేసింది. మన యూనియన్ క్యాబినెట్ ఒక ఆర్డినెన్స్కి అప్రూవ్ చేసింది. యూనియన్ క్యాబినెట్ ఒక ఆర్డినెన్స్కి అప్రూవ్ చేసింది. యూనియన్ క్యాబినెట్ ఒక ఆర్డినెన్స్ అప్రూవ్ చేసింది. ఇండియాలో డాక్టర్స్ని జనం కొడుతున్నారు. పేషెంట్కి ఏమైనా అయినా, ఎమోషన్ వచ్చినా, డాక్టర్స్ ఏదైనా ఇన్ఫర్మేషన్ అడిగినా, డాక్టర్స్ ఏమైనా టెస్ట్ చేస్తున్నా కోవిడ్-19 దృష్ట్యా ఎక్కువ కొడుతున్నారనమాట. డాక్టర్స్ మీద అటాక్ ఎక్కువైపోతుంది. హాస్పిటల్స్ మీద రాళ్ళు వేయటం, డాక్టర్స్ని కొట్టడం ఇండియాలో కామన్. సో దాంతో అమిత్ షా చెప్పారు, అటాకింగ్ డాక్టర్స్ విషయంలో మేము చాలా సీరియస్గా తీసుకుంటాం. It is a non negotiable issue, it is a non negotiable issue అని. సో నిన్న యూనియన్ క్యాబినెట్ ఆమోదించింది. ఒక ఆర్డినెన్స్ ప్రెసిడెంట్కి వెళ్తుంది, ప్రెసిడెంట్ సైన్ చేయబోతున్నారు, డాక్టర్స్ మీద అటాక్స్ వద్దు అని చెప్పి. Attacking doctors, medical staff to be a non bailable offence, to be a non bailable offence. Non bailable offence అంటే ఇంకా బెయిల్ రావటం చాలా కష్టం. జడ్జి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. And acts of violence against, acts of violence against health care service personnel to be made cognizable. Acts of violence against health care service workers to be made cognizable. Cognizable offence అంటే a police officer can arrest without warrant. వాళ్ళు అరెస్ట్ చేస్తుంటే వారెంట్ ఏది అని అడగలేము. సో డాక్టర్ల మీద, హెల్త్ కేర్ వర్కర్స్ మీద, front line health care workers మీద దాడి చేస్తే it is a cognizable offence. అంటే a police officer can arrest without warrant and a non bailable offence, and a non bailable offence. అసలు ఏ యాక్ట్ని అమెండ్ చేస్తూ ఈ ఆర్డినెన్స్ ఇస్తున్నారు? Epidemic Diseases Act 1897, Epidemic Diseases Act 1897ని amendment ప్రపోజ్డ్గా ఆర్డినెన్స్ ఇస్తున్నారు. బిల్లు చేసే టైం లేదు కాబట్టి మీ అందరికి తెలుసు, Article 123 of the Indian Constitution President ordinance ఇవ్వచ్చు. Article 213 of the Indian Constitution Governor ordinances ఇవ్వచ్చు. ఇమీడియట్ యాక్షన్ అవసరమైనప్పుడు, పార్లమెంట్ సెషన్లో లేనప్పుడు, రెండు హౌస్లో ఏ హౌస్ అయినా సెషన్లో లేనప్పుడు కూడా ఇవ్వచ్చు. Except when both the houses of Parliament are in session, except when both the houses of Parliament are in session. అంటే రెండు హౌసెస్ సెషన్లో ఉన్నప్పుడు తప్పితే ఎప్పుడైనా ప్రెసిడెంట్ ఆర్డినెన్స్ ఇవ్వచ్చు. ఎపిడమిక్ డిసీజెస్ యాక్ట్ అమెండ్ చేస్తూ ఆర్డినెన్స్ రాబోతుంది. ఆల్రెడీ క్యాబినెట్ అప్రూవ్ చేసేసింది. అండ్ దీనివల్ల మనకి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. 7 years imprisonment, 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష.
అండ్ ఫైన్ 5 లక్షల వరకు అంట, 5 లక్షల వరకు అయితే ఒకవేళ కనుక అటాక్లో ప్రాపర్టీ డ్యామేజ్ అయితే, ఆ అటాక్లో ఏమైనా ఆస్తులు కనుక డ్యామేజ్ అయితే not only fine, ఆ డ్యామేజ్ డబల్ వాల్యూ కట్టిస్తారు. ఆ డాక్టర్స్ని అటాక్ చేసే సందర్భంలో ఏదైనా ఆస్తిని ధ్వంసం చేస్తే, ఏదైనా ప్రాపర్టీని ధ్వంసం చేస్తే దాన్ని డబుల్ వాల్యూ, రెట్టింపు విలువ కట్టిస్తారు, దానికి రెట్టింపు విలువ కట్టిస్తారనమాట. యాక్చువల్గా గవర్నమెంట్ హడావుడిగా ఈ ఆర్డినెన్సెస్ చేయబోతుంది. దానికి కారణం ఏంటి తెలుసా? అందరూ డాక్టర్స్ అమిత్ షాని కలిశారు వర్చువల్ మీటింగ్లో. ఏమని, మాకు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు బ్లాక్ డే స్ట్రైక్ చేయబోతున్నారు, వైట్ అలర్ట్ చేయబోతున్నారు, బ్లాక్ డే స్ట్రైక్ చేయబోతున్నారు, వైట్ అలర్ట్ స్ట్రైక్ చేయబోతున్నారు. దాంతో గవర్నమెంట్ హడావుడిగా ఫాస్ట్గా చర్య తీసుకోవాలి, ఎందుకంటే చాలా ఇబ్బందికర విషయం అని చెప్పి వెంటనే గవర్నమెంట్ చర్య తీసుకుందనమాట. Government has zero tolerance, government has zero tolerance for violence against and harassment against. Use the word zero tolerance and government has zero tolerance అనమాట. సో ఇక్కడ ఆర్డినెన్స్ గురించి మనకి పాలిటీ కాబట్టి మీరు 123, 213 గురించి డీటెయిల్గా చదువుకోవాలి. 123 ప్రకారం ప్రెసిడెంట్, 213 ప్రకారం governor. And you all know ఆ ordinance can be judicial reviewed. ఒక ఆర్డినెన్స్ చేస్తే దానిలో జ్యుడిషియల్ రివ్యూ అనేది ఉంటుంది. రెండోది నార్మల్ లా చేయొచ్చు. Ordinance making power is a legislative power and it is not a constitutional amendment power. As I told you already, ordinance making power అనేది, ఆర్డినెన్స్ జారీ చేయటం అనేది రాష్ట్రపతి యొక్క లెజిస్లేటివ్ పవర్, అంటే శాసన అధికారం, కార్యనిర్వాహక అధికారం కాదు. Ordinance making power is a legislative power, not an executive power. Remember. So it is as good as law made by the parliament. An ordinance is as good as law made by the parliament. First point. Second point, an ordinance can be reviewed. Judicial review ఉంటుంది ఆర్డినెన్స్కి. ఆర్డినెన్స్ కరెక్టా తప్ప అని జ్యుడిషియల్ రివ్యూ చేయొచ్చు, ఎందుకంటే అది లానే కదా. Law can be reviewed in the same way ordinance can be reviewed. And ordinance ఇక్కడ only when the parliament is in recess. If both houses of the parliament, రెండు సభలు ఉండుంటే ఆర్డినెన్స్ చేసే అవసరం వచ్చేది కాదు. And you all know the maximum life of an ordinance. ఒక ఆర్డినెన్స్ మ్యాక్సిమం లైఫ్ ఎంత అంటే 6 months 6 weeks at a time, 6 నెలల 6 వారాలు. సో ఇది బేసిక్ క్వశ్చన్ అనమాట. దాంతోపాటు PRELIMSలో ఏ యాక్ట్ని అమెండ్ చేశారు, ఈ ఆర్డినెన్స్ ద్వారా ఏ యాక్ట్ని అమెండ్ చేశారు? Epidemic diseases act 1897, epidemic diseases act 1897ని amend చేశారు. ఇది బేసిక్గా దీని గురించి న్యూస్.